వేదికను అలంకరించిన గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మన జగన్మోహన్ రెడ్డి అన్న నమస్కారములన్నా. అలాగే పాలకుడంటే ప్రజలను పాలించేవాడు మాత్రమే కాదు, ప్రజల సంక్షేమాన్ని చూసుకునేవాడంటూ అధికార పీఠానికి కొత్త భాష్యం పలికి ఆదర్శమూర్తిగా నిలిచిన మన జగనన్నకు మరొకసారి నా పాదాభివందనాలన్నా. అన్నా, నా పేరు దివ్య, మాది పెద్దెమ గ్రామం అన్నా, తాళ్లపూడి మండలం. నేను Kondaveeti degree college Gopalapuram third B Com computer చదువుతున్నానన్నా. అన్నా, నా తల్లిదండ్రులు ఇద్దరు వికలాంగులన్నా. నా తండ్రి ఒక అవిటివాడన్నా, నా తల్లి ఒక చెవిటి మూగ అన్న. వాళ్ళిద్దరికీ మేమిద్దరం ఆడపిల్లలమన్నా. నా తండ్రి ఆకుకూరలు అమ్మేవాడు. అమ్ముతూ ఉండగానే అనుకోకుండా నాన్నకి పక్షవాతం వచ్చి సిక్ అయిపోయారు అన్న. అయినా సరే అమ్మకి నాన్నకు పెన్షన్ ఇస్తూ నేనున్నాను, నేను విన్నాను అంటూ వచ్చి నా కుటుంబాన్ని ఆదరించావన్నా. అందుకే నీకు శిరస్సు వంచి మళ్ళీ నమస్కరిస్తున్నానన్నా. నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే దానికి కారణం నా జగనన్న. అన్నా, నేను డిగ్రీ కార్పొరేట్ కాలేజ్లో చదువుతున్నానన్నా. అన్న, నా తండ్రి నా కుటుంబం ఇలా ఉన్నా సరే నేనేమి చేయాలో నాకు అర్థం కాలేదన్నా. మీరు ఆ సమయంలో ముఖ్యమంత్రి అయ్యి నవరత్నాల్లో భాగంగా వసతి దీవెన, విద్య దీవెన, విద్య దీవెన అంటే నా కాలేజ్ ఫీజు మొత్తం మీరే చెల్లించారన్నా. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. వసతి దీవెన అంటూ బస్ ఫీజు, నా బుక్స్ కావాల్సినవి మనీ, నా స్టేషనరీ ఖర్చులన్నీ, నా చిట్టి చెల్లమ్మ నీకు నేనున్నా అంటూ వసతి దీవెన అందించి నన్ను నిలబెట్టాడు నా అన్న. అన్నా, నేను ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నాను అన్న. గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో. ఇంగ్లీష్ మీడియం చదువుకోలేకపోయాను. నా కుటుంబ ఆర్థిక పరిస్థితి నాకు సరిపోలేదన్న. ఈరోజు మీ దయ వల్ల ఒక కార్పొరేట్ కాలేజీలో, కొండవీటి డిగ్రీ కాలేజ్ గోపాలపురంలో బీకామ్ కంప్యూటర్ చదువుతున్నానంటే that is main reason of you అన్న. ఇప్పుడు స్కూల్స్ చూస్తుంటే నేను చదువుకున్నప్పుడు బెంచెస్ కానీ, సరైన ఫుడ్ కానీ, మీ వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది అయ్యేదన్న. మీరు వచ్చి స్కూల్స్ రూపురేఖలు మార్చేశారు కదన్నా. వాటిని చూస్తుంటే నా స్కూల్కి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది, అబ్బా ఈయన ఉన్నప్పుడు నేను ఎందుకు జాయిన్ అవ్వలేదు స్కూల్స్లో, ఇప్పుడు వెళ్ళి చదువుకోవాలనిపిస్తుంది అన్న నాకు. అంతలా ఆలోచించి మీరు మా కోసం ఎంత చేశారన్నా, మరొక్కసారి మీకు నా ధన్యవాదాలన్నా. అన్నా, కులం చూడను, మతం చూడను, రాజకీయం చూడను, పార్టీలు కూడా చూడనంటూ వచ్చారన్న మీరు. మాలాంటి నిరుపేద కుటుంబాల గురించి ఆలోచించి, నిరుపేద విద్యార్థులైన మా భవిష్యత్తులో ఆలోచించి, ఏ ఓటు హక్కు లేని మాలాంటి పేద విద్యార్థులను ఎంచుకుని మా కోసం మీరొచ్చి మా భవిష్యత్తుని నిలబెట్టారన్నా. మళ్ళీ మీకు నమస్కరిస్తున్నానన్నా. అన్నా, నా ఆనందం చెప్పుకోలేనిది, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదన్నా. అన్నా, ఎన్నిసార్లు thanks చెప్పినా, ఎన్ని ఏదేమైనా మీరు చేసిన మేలులు నేను మర్చిపోను అన్నా. నా తల్లిదండ్రులు గత ప్రభుత్వంలో పంచాయతీకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే కూర్చునేవారు అన్న. ఒక్కొక్కసారి అన్నం కూడా తినేవారు కాదు అమ్మ నాన్న పెన్షన్ తెచ్చుకోవడానికి. కానీ వాళ్ళకి కొడుకుగా వచ్చి నేనున్నానమ్మా అంటూ వాలంటీర్ని ఇంటికి పంపించి సూర్యోదయం కాకుండానే ఒక కొడుకుగా వచ్చి జీతం ఇచ్చినట్టు నా తల్లిదండ్రులకి నా అన్న చేతిలో పెడుతున్నాడు జీతం ఇచ్చినట్టు. అన్నా, మీకు నిజంగా చాలా thanks అన్నా. నేను రేషన్ తెచ్చుకోవాలంటే ఎక్సెల్ వేసుకుని రేషన్ షాప్కి వెళ్ళేదాన్ని థర్టీ ఫైవ్ కేజెస్ రైస్ కోసం. కాలేజ్కి లేట్ అవుతున్నా సరే ఉదయం వెళ్ళేదాన్ని. ఉదయం సరికపోతే సాయంత్రం వచ్చి లేట్ అయిపోయేది. చెల్లి, నేను విన్నాను ఉన్నానని చెప్పాను కదా, నీకెందుకంత శ్రమ, రేషన్ బియ్యం థర్టీ ఫైవ్ కేజెస్ మన ఇంటికి వస్తుందమ్మా అంటూ ఇంటికి పంపించారన్నా మీరు. అన్నా, ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ నిరుపేదలందరినీ మీరు ఆదరిస్తూ ఇంతవరకు తీసుకొచ్చారు. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అంటూ వచ్చి రెక్కాడితే డొక్కాడిని కుటుంబాలందరినీ ఆదరించాడు మన అన్న. ఆదరించి మనందరికీ మంచి రోజులు తెప్పించాడు అన్నా. ఇటు ఇన్ని చేసిన మీరు మా ఇంటిలో నాకు అన్నగా, ఏ కొడుకులేని ఇల్లని భ్రమ లేకుండా నీ కొడుకుగా మా అమ్మ నాన్నకుండి, చెల్లెలకు అన్నగా మీరుండి మమ్మల్ని నడిపించారన్న. అన్న, విద్యా వైద్య రంగాల్లో మీరు చాలా కృషి చేశారు. అది దాని యొక్క ప్రాధాన్యం మాకు ఒక భరోసా ఇచ్చిందన్న. నిరుపేద కుటుంబాలు ఎంత ఆనందంగా ఉన్నాయంటే దానికి కారణం ఎవరు? మన జగనన్న. మన జగనన్న ఉన్నంత కాలం నిరుపేదలనే వారే లేకుండా ప్రతి ఒక్క కుటుంబం, కుటుంబంలో ఉన్న నిరుపేద విద్యార్థులు అందరూ ఈరోజు ఆనందంగా ఉన్నారంటే దానికి కారణం అన్నా మీరు చేసిన మంచి మీకు మంచితనం కాపాడుతుందన్న. మీరు చేసిన మంచి మిమ్మల్ని కాపాడుతుందన్న. సంక్షేమ పథకాలు అందుకున్న పేద కుటుంబాలందరి దీవెనలు మీకు రక్షగా ఉంటాయన్నా. అన్నా, ఫైనల్ ఒక మాట, ఇప్పటి వరకు ఎంత ఏడ్చినా మా కన్నీళ్ళు ఆరవనుకున్నామన్నా, మీ చిరునవ్వుతో మాకు ఆనంద బాష్పాలు తెప్పించారన్నా. మాలాంటి మాలాంటి పేద ప్రజల కోసం పుట్టిన రాజువు రారాజు అన్న నువ్వు, సంక్షేమ బాటసారివి. ఫైనల్ ఒక మాట, తరానికొకడు యుగానికొకడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న. జై జగన్, జై జై జగన్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా వందనాలు.
సంక్షేమ బాటసారి అని ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్న విద్యార్థిని.